Hi viewers, ఈరోజు మనం బ్లడ్ డొనేట్ చేయడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. రక్తదానం వలన ఇతరుల ప్రాణాలు కాపాడడం మాత్రమే కాదు, మన ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. మీరు రక్తదానం చేసినప్పుడల్లా మానసిక మరియు శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుంది. రెగ్యులర్గా రక్తదానం చేయడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అయితే వాటి గురించి తెలుసుకునే ముందు మా హెల్త్ సైన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. రక్తదానం చేయడం వల్ల కొత్త రక్త కణాలు ఉత్పత్తి చెందుతాయి. రక్తదానం చేసిన వ్యక్తి నుండి రక్తం తీసిన వెంటనే రక్తం ఉత్పత్తి మొదలవుతుంది. ఇలా దానం చేయటం వల్ల కోల్పోయిన రక్త కణాలు తిరిగి 48 గంటల్లో ఉత్పత్తి అవడం ప్రారంభమవుతుంది. మరియు 1 లేదా 2 నెలల్లో కోల్పోయిన ఎర్ర రక్త కణాలు తిరిగి ఉత్పత్తి చెందుతాయి. రక్తదానం చేయడం వల్ల మన శరీరంలో 650 క్యాలరీలు ఖర్చు అవుతాయి. కాబట్టి క్రమంగా రక్తదానం చేస్తూ ఫిట్నెస్ను పెంచుకోవచ్చు కదా. అలాగే రక్తదానం చేయడం వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశాలు తగ్గుతాయి. కాలేయం, ఊపిరితిత్తులు, కోలాన్, జీర్ణాశయ సంబంధిత మరియు గొంతు క్యాన్సర్ వంటి క్యాన్సర్లు రక్తదానం వల్ల తగ్గుతాయని మిల్లర్ కిస్టోల్ బ్లడ్ సెంటర్ వాళ్ళు తెలియజేశారు. అంతేకాక రక్తదానం చేయడం వల్ల గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. రక్తదానం చేసినప్పుడు వచ్చే మానసిక సంతృప్తి గురించి చేసిన వారికి మాత్రమే తెలుస్తుంది. కాబట్టి కనీసం సంవత్సరానికి ఒక్కసారైనా రక్తదానం చేసి ఇతరుల ప్రాణాలతో పాటు మీ ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరచుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.